జనగాం జిల్లా స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీలోని చాగల్ 6వ వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్న అడ్వకేట్ కనకం రమేష్. ఈ సందర్భంగా కనకం రమేష్ మీడియాతో మాట్లాడుతూ, చాగల్ గ్రామ పంచాయతీగా ఉన్న సమయంలో ఇదే కాలనీలో వార్డు మెంబర్గా పనిచేసిన అనుభవంతో ప్రజా సమస్యలపై పూర్తి స్థాయిలో అవగాహన ఉందని, ఇప్పుడు మున్సిపాలిటీగా ఏర్పడ్డాక 6వ వార్డుగా మారిన ఈ వార్డులో ఉన్న ప్రధాన సమస్యలైన డ్రైనేజ్ సమస్య, ఎస్సీ కాలనీలో మిషన్ భగీరథ తాగునీరు సమస్య, ప్రస్తుతం 6వ వార్డులో ఉన్న బోర్ షార్ట్ సర్క్యూట్ సమస్య పూర్తి పరిష్కారానికి కృషి చేస్తానని, గత 10 సంవత్సరాలుగా నిరుపయోగంగా ఉన్న బోర్ను ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్గా మార్చేందుకు జిల్లా కలెక్టర్, గ్రామ పెద్దల సహకారంతో వాటర్ ప్లాంట్గా మార్చి ప్రజలకు 5 రూపాయలకే ప్యూరిఫైడ్ వాటర్ అందిస్తూ వికలాంగులకు ఉచితంగా ప్యూరిఫైడ్ వాటర్ అందిస్తామని, రోజుకు 450 క్యాన్ల ప్యూరిఫైడ్ వాటర్ చాగల్ గ్రామవాసులకు అందిస్తున్నామని, 6వ వార్డులో ఉన్న స్ట్రీట్ లైట్ సమస్య, గ్రామంలో ఉన్న వికలాంగులు పెన్షన్ పెంపు, ఇల్లు లేదని నిరుపేద కుటుంబాలకు ఎమ్మెల్యే సహకారంతో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయించి ఇల్లు కట్టుకునే వరకు తను వార్డు కౌన్సిలర్గా సహకరిస్తానని హామీ ఇచ్చారు. ఇప్పటికే ఎమ్మెల్యే కడియం శ్రీహరి ముఖ్యమంత్రి సహకారంతో మున్సిపాలిటీకి 50 కోట్ల నిధులు తీసుకువచ్చి మున్సిపాలిటీ అభివృద్ధికి కృషి చేశారని తెలిపారు. అలాగే చాగల్ గ్రామంలో ప్రతి ఏడాది వైభవంగా జరిగే బండ్ల బోనాల నిర్వహణకు సరైన స్థలం లేదని, స్థలం ఏర్పాటుకు కృషి చేస్తానని, మన గ్రామ సాంప్రదాయాలను కాపాడేందుకు కృషి చేస్తానని, 6వ వార్డులో ఉన్న ఓటర్లు నాపై నమ్మకము, మీ తమ్ముడిగా, అన్నగా, మీ కుమారుడిగా నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే ఎల్లవేళలా మీ సేవ చేసుకుంటానని, నన్ను అధిక మెజారిటీతో గెలిపించి ఆశీర్వదించాలని 6వ వార్డు ప్రజలను కోరిన కనకం రమేష్. పూర్తి విషయాలు వారి మాటల్లోనే విందాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కనకం రమేష్ చాగల్. నేను లాలో LLB complete చేశాను. లాలో PG కూడా చేశాను. నేను ఘన్పూర్ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ప్రస్తుతం వర్క్ చేస్తూ ఉన్నా. హనుమకొండ, వరంగల్ హైకోర్టు, ఘన్పూర్లో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నా. ఈ మధ్య కాలంలో చాగల్లు షోన్పల్లి ఘన్పూర్ మున్సిపాలిటీగా ఏర్పడిన సందర్భంగా రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్లో నేను 6వ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కడియం శ్రీహరి ఆశీస్సులతోటి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. 6వ వార్డులో సీసీ రోడ్లు లేవు, తర్వాత డ్రైనేజ్ సమస్య ఉంది. అదేవిధంగా హై స్కూల్ దగ్గర బూర్ల వాడలో సీసీ రోడ్లు లేక ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. డ్రైనేజ్ సిస్టమ్ లేక ఈ వార్డులో ఉన్న ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. నన్ను ఆశీర్వదించండి. అభివృద్ధి ప్రదాత కడియం శ్రీహరి ఆశీస్సులతోటి బూర్లవాడ కోండ్ర లక్ష్మీనారాయణ ఇంటి ముందట సీసీ రోడ్డు లేక ఒక దగ్గర వేసే సీసీ రోడ్డును ఈ పక్క వేసి వాళ్ళు కూడా ఎన్నో రోజుల కాంచెలి ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అదేవిధంగా అక్కడ కరెంటు పోలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. నైట్ అయింది అని అంటే ఆ వాడలో కరెంట్ పోలు లేవు, తర్వాత లైటింగ్ కూడా లేదు, చిమ్మని చీకటి ఉంటుంది. ఆ సమస్యను కూడా ఈ ఎన్నికల తర్వాత తప్పకుండా పరిష్కరిస్తాను. అదేవిధంగా నీల రాజయ్య ఇంటి దగ్గర, అక్కడ కూడా బూర్ల రాముల ఇంటి దగ్గర కరెంటు పోలు లేక ఎన్నో రోజుల కాంచెలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. తప్పకుండా ఆ సమస్యను కూడా తీరుస్తానని హామీ ఇస్తా ఉన్నా. ఎస్సీ కాలనీలో డ్రైనేజ్ సమస్య బాగా ఉంది. ఇదే గాన్ల మల్లికార్జును గారి పీటీ సార్ ఇంటి దగ్గర మరి డ్రైనేజీ వాటర్ అంతా పొలాలకు పోయి అక్కడ పొలాలలో నాటేసుకునే పరిస్థితి లేదు. ఆ మురుకు నీరును మళ్లించే విధంగా తప్పకుండా నేను పనిచేస్తాను. ఈ సమస్యలే కాకుండా ఎలక్ట్రిసిటీ కానీ వాటరు, ఇవాళ ఎస్సీ కాలనీలో ఏంటంటే మిషన్ భగీరథ వాటర్ రాక చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ఎస్సీ కాలనీలో చాలా రోజుల క్రితం వేసిన ఒక బోరు అది షాక్ వస్తూ ఉన్నది ఎప్పటికీ. ఆ షాక్ వస్తూ ఉంటే అధికారులకు పై అధికారులకు చెప్పడం జరుగుతుంది. దాన్ని శాశ్వతంగా షాక్ రాకుండా ఆ వాటర్ను యూజ్ చేసుకునే విధంగా ఎస్సీ కాలనీకి మొత్తం మిషన్ భగీరథ వాటర్ వచ్చే విధంగా తప్పకుండా కృషి చేస్తాను. ఇదివరకు నేను గతంలో అదే కాలనీలో వార్డు మెంబర్గా ఉన్నాను గత 15 సంవత్సరాల క్రితం. తర్వాత మొన్న కూడా నా భార్య కనకం జయశీల గారు కూడా తాజీ మాజీ వార్డు మెంబర్గా ఆ వార్డులో పనిచేశారు. అప్పుడు సర్పంచ్ నిధులు తను ఏమున్నా ఎస్సీ ఎస్టీ సప్లాన్ వస్తుందని చెప్పి సర్పంచ్ దాన్ని దాటవేసే కార్యక్రమం చేసిండు. అట్లాంటి అవకాశం లేదు ఇప్పుడు. ఎందుకంటే కడియం శ్రీహరి గారు మరి ఈ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, కంపల్సరీ మున్సిపాలిటీ మీద ఇప్పటికే 50 కోట్ల నిధులు మంజూరు చేయించడం జరిగింది. ఈ ఎలక్షన్స్ తర్వాత తప్పకుండా ఈ పనులన్నీ జరుగుతాయి. ఎమ్మెల్యే గారి సహకారంతో ఇప్పుడు చెప్పిన పనులన్నీ చేసుకుంటూ వెళ్తానని హామీ ఇస్తా ఉన్నా. అదేవిధంగా నేను మరి నాతో పాటు ఈ ఊళ్ళో ఉన్న ప్రముఖులు కుందూరు వెంకటరెడ్డి గారు, బూర్ల మల్లికార్జున గారు, బాస్కుల ఎల్లయ్య గారు, అందరి సహకారంతో ఒక వాటర్ ప్లాంట్ను కూడా మరి కడియం శ్రీహరి గారు ఆ రోజున 5 లక్షల రూపాయలు ఇస్తే 10 ఏళ్ళు అది మరుగున పడిపోయింది. దాన్ని మళ్ళీ వెతికి తీసి ఇవాళ గ్రామంలో బయట 15 రూపాయలకు వాటర్ అమ్ముతా ఉంటే అది పేదలకు ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది కాబట్టి కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకొని మరి కడియం శ్రీహరి గారి సహాయ సహకారాలతోటి మరి ఆ వాటర్ ప్లాంట్ కూడా రన్ చేస్తాను. 450 క్యాన్లు రోజు మరి వాటర్ తీసుకుపోవడం జరుగుతుంది. అది బయట నుంచి వెళ్ళి ఇప్పుడు 5 రూపాయలకే క్యాన్ రూపాయలు. ఇంకొక విషయం ఏంది అని అంటే వికలాంగులకు కంప్లీట్గా ఉచితంగా, అందులో నేను జనరల్ సెక్రటరీగా ఉండి, మరి వెంకటరెడ్డి గారు అధ్యక్షతన ఉండి మరి వాటర్ ప్లాంట్ రన్ చేయడం జరుగుతూ ఉంది. ఊర్ల మల్లికార్జున్ గారు వైస్ ప్రెసిడెంట్, తర్వాత బాస్కుల ఎల్లయ్య గారు దానికి కోశాధికారిగా ఉండి మరి గ్రామంలో ఈ విధమైన ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాటే ఉండుకుంటూ ఉమ్మడి వరంగల్ జిల్లాలో లేని విధంగా బండ్ల బోనాలు ఒక వైభవంగా జరుగుతాయి ప్రతి సంవత్సరం. అందులో బండ్లు బోనాలు చేసుకుంటూ బండ్ల బోనాల మొత్తం పోచమ్మ గుడి దగ్గర బండ్ల బోనాలు తిరిగేయడానికి స్థలం లేక ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. తప్పకుండా నేను 6వ వార్డు కౌన్సిలర్గా గెలిచిన వెంటనే ఆ సమస్యను కూడా పరిష్కరించి మరి ఆ బండ్లు తిరగడానికి, ఎందుకంటే మన ఆచారాలు వెనకటి నుంచి వెళ్ళి మన వంశపారంగా వచ్చినటువంటి ఆచారాలను ఇప్పటికీ కూడా చాగల్లో అది ఆనవాయితీగా ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటుంది. ఆ బండ్ల బోనాలకు స్థలం లేక బండ్లు తిరగలేని పరిస్థితి వచ్చి ఒక్కొక్కసారి ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. తప్పకుండా అది కూడా మరి గ్రామ పెద్దల్ని కూర్చొని పెట్టి మరి ఎమ్మెల్యే గారి సహకారంతో ఆ బండ్ల బోనాలు తిరిగే విధంగా కూడా నా సహాయ సహకారాలు అందిస్తానని, మరి 6వ వార్డులో మీ అభ్యర్థిగా, మీ సహచర తమ్ముడుగా, అన్నగా, మీకు తనయుడిగా నేను ఎల్లవేళలా 6వ వార్డులో సేవ చేస్తానని, మీరందరూ కలిసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ మీ అందరికీ చేతులెత్తి మరొకసారి తప్పకుండా నన్ను గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.